అందరికీ నమస్కారము. వివాహ సంబంధమైనటువంటి విషయాలు, జాతక పొంతన, రజ్జుదోషము, లగ్న అనుకూలత, గ్రహ మైత్రి అనుకూలత, రాశి యొక్క అనుకూలత, అంతే నక్షత్రాన్ని బట్టి ఏ నక్షత్ర వరుడు అనుకూలము, ప్రతి ఒక్క విషయమును కూడా మా యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా వివరంగా తెలియచేయడం జరుగుతున్నది. గత వీడియోలలో కొన్ని విషయాలు తెలియచేయడం జరిగినది. ఈరోజు ఈ వీడియో ద్వారా గ్రహ మైత్రి గురించి తెలుసుకుందాము. గ్రహ మైత్రి ఏ గ్రహముకు ఏ గ్రహము అనుకూలత ఉంటుంది, ఏ గ్రహముకు ప్రతికూలత ఉంటుంది, శత్రువులు ఎవరు, మిత్రులు ఎవరు, సములు ఎవరు అనే విషయము తెలుసుకోవడం కూడా ముఖ్యము. కాబట్టి ఈ వీడియోలను పూర్తిగా చూసి మీ పిల్లల యొక్క వివాహ పొంతన విషయాలలో మీరు కొంత అవగాహన తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పూర్తిగా వీడియోను చూడగలరు. అమ్మాయి యొక్క రాశి, అబ్బాయి యొక్క రాశి అధిపతులు ఒక్కరే అయితే వివాహము చేసుకోవచ్చు. ఇద్దరు ఏకరాశి అయితే రాశి పొంతన కుదిరినట్లే అని గమనించవచ్చు. రాశి అధిపతులు మిత్రులైన ఆ వివాహం చేయవచ్చు. వధువరుల రాశి అధిపతులు శత్రువులైతే వివాహం చేయకూడదు. కానీ ఇలా ఉన్నప్పటికీ కూడా ఇతర విషయాలు కలిసి వచ్చినప్పుడు ఈ యొక్క శత్రుత్వం, మిత్రుత్వం అనేది కొంత వెసులుబాటు కూడా కలిగి ఉంటాయి. అవి కూడా మనం గమనించుకోవాలి. అమ్మాయి యొక్క రాశి అధిపతి రవి అయితే గురువు, చంద్రుడు, కుజుడు మిత్రులు అవుతారు. శని, శుక్రులు శత్రువులు అవుతారు. బుధుడు సముడుగా ఉంటాడు. చంద్రుడు అమ్మాయి యొక్క రాశి అధిపతి అయినప్పుడు బుధుడు, రవి అధిపతి అవుతారు. శత్రువులు ఎవరు కూడా ఉండరు. సములు కుజుడు, శని, శుక్రుడు గురువుగా ఉంటారు. కుజుడు అమ్మాయి యొక్క రాశి అధిపతి అయినప్పుడు రవి, చంద్రుడు, గురువు, కేతువు మిత్రులు అవుతారు. బుధుడు శత్రువు అవుతాడు. శని, శుక్రులు సములు అవుతారు. బుధుడు అమ్మాయి యొక్క రాశి అధిపతి అయినప్పుడు రవి, శుక్రులు సములు అవుతారు. చంద్రుడు శత్రువుగా ఉంటాడు. కుజుడు, గురువు, శని సములుగా ఉంటారు. గురువు అమ్మాయి యొక్క రాశి అధిపతి అయినప్పుడు రవి, చంద్రుడు, కుజుడు, కేతువు మిత్రులు అవుతారు. శుక్రుడు, బుధుడు శత్రువులు అవుతారు. సముడుగా శని ఉంటాడు. శుక్రుడు అమ్మాయి యొక్క రాశి అధిపతి అయినప్పుడు బుధుడు, శని మిత్రులు అవుతారు. రవి, చంద్రుడు శత్రువులు అవుతారు. కుజుడు, గురువు సములు అవుతారు. శని అమ్మాయి యొక్క రాశి అధిపతి అయినప్పుడు బుధుడు, శుక్రుడు మిత్రులు అవుతారు. చంద్రుడు, రవి, కుజుడు శత్రువులు అవుతారు. సముడుగా గురువు ఉంటాడు. రాహువు అమ్మాయి యొక్క రాశి అధిపతి అయినప్పుడు శని, శుక్రుడు మిత్రులు అవుతారు. రవి, చంద్రుడు, కుజుడు శత్రువులు అవుతారు. గురువు, బుధుడు సములుగా ఉంటారు.